Friends, మన జీవితంలో ఏం జరుగుతుంది అనేది ముందుగానే నిర్ణయించబడి ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు? గరుడ పురాణంలో ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అతని జీవితంలో ఏం జరగాలి, ఎప్పుడు జరగాలి అనేది ముందుగానే నిర్ణయించబడి ఉంటుందని చెప్పబడింది. మనం ఎలా పుడతామో, ఎలా చనిపోతామో అనేది మన చేతుల్లో లేదు. కానీ మనం పుట్టకముందే రాయబడిన తలరాత మనపై ఎటువంటి ప్రభావం చూపుతుందనేది మనం తెలుసుకోవచ్చు. గరుడ పురాణంలో జనన మరణాలకి సంబంధించి ఎన్నో విషయాలు చాలా క్లియర్గా చెప్పబడ్డాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో గరుడ పురాణంలో చెప్పబడిన సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఒకసారి శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలోని ఒక వనంలో చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఇంతలో నారాయణ నారాయణ అనుకుంటూ నారదుడు అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడికి నమస్కరిస్తాడు. వెంటనే శ్రీకృష్ణుడు, నారద, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు? ఏదైనా సాయం కావాలా? ఏ సాయం కావాలి అన్నా నిస్సంకోచంగా నన్ను అడుగని చెప్తాడు. అప్పుడు నారదుడు, ప్రభు, నాకు కొన్ని సందేహాలు కలిగాయి. ఈ బ్రహ్మాండం మొత్తం తిరిగినా కూడా నా సందేహాలకు సమాధానం దొరకలేదు. అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్తాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు, నారద, నీకున్న సందేహాలకు నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను. నీకున్న సందేహాలు ఏంటో అడుగు అని చెప్తాడు. ఇది విన్న నారదుడు, మనిషి జీవితంలో జరిగే సంఘటనలన్నీ అతను పుట్టకముందే నిర్ణయించబడతాయా, లేదా గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టా వాళ్ళు జన్మించిన తర్వాత ఫలితాలను అనుభవిస్తారా? మనుషులు మంచి పనులు చేసి తలరాతిని మార్చుకోవచ్చా అని అడిగాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ఈరోజు మీరు చాలా మంచి ప్రశ్నలు అడిగారు. ప్రతి ఒక్క మనిషి ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి. లేదంటే వాళ్ళు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నారద, నేను నీ ప్రశ్నలన్నిటికీ ఒక కథ ద్వారా సమాధానం చెప్తాను. ఆ కథని వింటే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నేనిప్పుడు చెప్పబోయే కథని చాలా జాగ్రత్తగా విను అని శ్రీకృష్ణుడు ఒక కథను మొదలుపెట్టాడు. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో అక్షయపూరి అని ఒక అభివృద్ధి చెందిన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని రత్నధర్ అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతను ఎప్పుడూ కూడా ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నించేవాడు. వాళ్లకి అవసరమైన ప్రతి సాయాన్ని కాదనకుండా చేసేవాడు. ప్రజలు తమ సమస్య గురించి అతనికి చెప్పేలోపే అతను ముందుగానే ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించేవాడు. రాజు యొక్క మంచితనాన్ని చూసి రాజ్య ప్రజలు కూడా రాజు కోసం ఏం చేయడానికైనా సిద్ధపడేవారు. కాని పెళ్లి చేసుకుని చాలా సంవత్సరాలు గడిచినా కూడా ఆ రాజుకి ఇంకా సంతానం కలగలేదు. అందుకనే అతను ఎప్పుడూ ఎంతగానో బాధపడుతూ ఉండేవాడు. ఎన్ని యాగాలు చేసినా కాని అతనికి సంతాన ప్రాప్తి కలగలేదు. అందుకనే రత్నధర్ సంతానం పొందడం కోసం తన భార్యతో కలిసి ఎన్నో సంవత్సరాల పాటు శివుడి కోసం తపస్సు చేశాడు.
రాజు యొక్క కఠోర తపస్సుకి శివుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత శివుడు, రత్నధర్, నీకు ఏ వరం కావాలో కోరుకో, నేను ఖచ్చితంగా నీ కోరికను నెరవేరుస్తాను అని చెప్పాడు. ఇది విన్న ఆ రత్నధర్ ఏమాత్రం ఆలోచించకుండా, ప్రభు, నా తర్వాత నా రాజ్యాన్ని చూసుకోవడానికి నాకు ఒక సంతానం కావాలి, దయచేసి నాకు ఒక విశేషమైన కొడుకుని ప్రసాదించండి అని కోరుకున్నాడు. ఇది విని శివుడు వెంటనే రత్నధర్కి తను కోరుకున్న వరాన్ని ప్రసాదించాడు. శివుడి ఆశీర్వాదంతో రత్నధర్ భార్య గర్భవతి అయింది. దీంతో అతను ఎంతో ఆనందపడ్డాడు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి అతనికి సంతానం కలగలేదు. అందుకనే రత్నధర్ ఆనందంతో తన రాజ్య ప్రజలకి నగదును బహుకరించాడు. రత్నధర్ తన కొడుకుకి రాజ్య బాధ్యతను అప్పగిద్దామని ఎదురుచూస్తున్నాడు. గర్భవతి అయినప్పటినుంచి రత్నధర్ అతని భార్యని ఎంతో జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు అతను తన భార్య విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకునేవాడు. దీంతోపాటు అతను తన భార్యని చూసుకోవడానికి కొంతమంది వైద్యులను కూడా పిలిపించాడు. వాళ్లంతా తరచూ రాజుగారి భార్య ఆరోగ్యాన్ని పరిశీలిస్తూ ఉండేవారు. పౌష్టికాహారాన్ని తినమని చెప్పేవారు. ఈ విధంగా రత్నధర్ తన భార్యని తొమ్మిది నెలల పాటు ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు. సరిగ్గా తొమ్మిది నెలల తర్వాత రత్నధర్ భార్యకి ఒక పిల్లవాడు జన్మించాడు. ఈ విషయం తెలిసి రత్నధర్ ఎంతగానో సంతోషించాడు. కాని ఆ పిల్లవాడు అంగవైకల్యంతో పుట్టాడు. ఆ పిల్లాడి ఎముకలు విరిగిపోయాయి. అతను ఎంతో బలహీనంగా ఉన్నాడు. ఈ విషయం తెలిసి రత్నధర్ చాలా బాధపడ్డాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. రత్నధర్ వెంటనే శివుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. అందుకని అతను శివుడిని కలవడానికి కైలాస పర్వతం దగ్గరికి వెళ్ళాడు. అతను శివుడిని చూసిన వెంటనే, ప్రభు, నేను మీకోసం కఠోర తపస్సును చేశాను, ఎన్నో యజ్ఞాలు చేశాను. అయినా కూడా నా కొడుకు ఎందుకని వికలాంగుడిగా జన్మించాడు? నేను చేసిన తప్పేంటి? ప్రజలను నేను ఎంతో బాగా చూసుకుంటాను. రాజ్యంలో వచ్చిన ప్రతి సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరిస్తాను. నేను ఎప్పుడూ ఎవరికీ హాని చేయలేదు. అలాంటిది నాకు ఒక వికలాంగుడు ఎందుకు జన్మించాడు? ఇదంతా నా తలరాతలో ముందుగానే రాయబడిందా అని రత్నధర్ శివుడిని అడిగాడు. ఇది విన్న శివుడు, నీ పుత్రుడు ఒక వికలాంగుడు. నీ కొడుకుకి ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడిందో నీకు తెలుసా? గత జన్మలో నువ్వు చేసిన కర్మల వల్ల, అలానే నీ కొడుకు చేసిన కర్మల వల్లే అతనికి ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. ఇది నీ పూర్వజన్మ కర్మల ఫలితం. నువ్వు ఈ జన్మలో ఎన్నో పుణ్యాలు చేస్తున్నావు, కానీ గత జన్మలో ఎన్నో పాపాలు చేశావు. అలానే నీ కొడుకు కూడా పూర్వజన్మలో ఎన్నో చెడ్డ పనులు చేశాడు. అందుకే ఈరోజు అతను ఒక వికలాంగుడిగా జన్మించాడు అని శివుడు రత్నధర్కి చెప్పాడు. ఇదంతా విని రత్నధర్ చాలా ఆశ్చర్యపోయాడు. ప్రభు, మన తలరాత ముందుగానే నిర్ణయించబడుతుందా? దాన్ని మనం అసలు మార్చలేమా అని అడిగాడు. ఇది విన్న తర్వాత శివుడు, ఒక ప్రాణి యొక్క జననం, మరణం, దాని జీవితంలో జరిగే సంఘటనలు ముందుగానే నిర్ణయించబడతాయి.
కానీ అది చేసే కర్మలకి దాన్ని తలరాతని మార్చగలిగే శక్తి కూడా ఉంటుంది. నువ్వు కఠోర తపస్సు చేసి ఒక విశేష సంతానాన్ని కావాలని అడిగావు. విశేష సంతానమైనప్పుడు అతను ఖచ్చితంగా జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ కష్టాలను దాటితేనే అతనికి పరాక్రమ విద్యలు ప్రాప్తిస్తాయి. ఏ పనైనా ధైర్యంగా చేస్తాడు. గత జన్మలో చేసిన కర్మలు అతన్ని ఈ జన్మలో ఈ విధంగా పుట్టేలాగా చేశాయి. కానీ ఒకవేళ అతను ఈ జన్మలో మంచి కర్మలు చేస్తే అతని పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మనం చేసిన పనులపైనే మన తలరాత ఆధారపడి ఉంటుంది. మనం చేసే పనులే మన జీవితంలో ఏం జరగాలో నిర్ణయిస్తాయి. మనం చేసిన మంచి పనులైనా సరే లేదా చెడ్డ పనులైనా సరే వాటి ఫలితాన్ని మనమే అనుభవించాల్సి ఉంటుంది. ఒకవేళ మనిషి చనిపోయిన తర్వాత అతను చేసిన చెడ్డ పనులకు నరకంలో శిక్షను అనుభవిస్తాడు. కానీ ఆ శిక్షలు అతను చేసిన పాపాలకి సరిపోకపోతే మరుసటి జన్మలో కూడా అతను ఆ పాపాల ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. అందుకనే ఎప్పుడూ మంచి పనులు చేయడానికి ప్రయత్నించాలి. రత్నధర్, నీ జీవితంలో జరుగుతున్నదంతా నువ్వు నీ పూర్వజన్మలో చేసిన పాపాల వల్లే జరుగుతుంది. ఒక ఆత్మగా భూమి మీద జన్మించినప్పుడు జీవితంలో వచ్చే కష్టాలని ఎంతో ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ బ్రహ్మాండంలో జన్మించిన ప్రతి ఒక్క జీవి ఖచ్చితంగా ఎన్నో కష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా జరిగితేనే గత జన్మలో చేసిన పాపాలు పూర్తవుతాయి. నీ కొడుకు వికలాంగుడిగా జన్మించడంతో అతను ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ధైర్యసాహసాలతో కష్టాలను ఎదుర్కొని మంచి పనులు చేస్తే అతని పరిస్థితి ఖచ్చితంగా మారుతుంది. నువ్వు ఏ విధంగా నీ కొడుకు ఉండాలనుకుంటున్నావో అతను అదే విధంగా మారతాడు అని శివుడు చెప్పాడు. ఇది విన్న రత్నధర్, ప్రభు, నిజంగానే నేను నా కొడుకు తలరాతని మార్చవచ్చా అని అడిగాడు. అప్పుడు శివుడు, అవును, నువ్వు తలరాతని ఖచ్చితంగా మార్చుకోవచ్చు. నీ కొడుకు జన్మించినప్పుడు ఉన్న అంగవైకల్యం అతను గత జన్మలో చేసిన కర్మల వల్ల మాత్రమే వచ్చింది. అతని భవిష్యత్తు నువ్వు చేసే మంచి పనులపైన అలానే అతను చేసే మంచి పనులపైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ నువ్వు నీ కొడుకులో ఆత్మవిశ్వాసాన్ని నింపి ధైర్యాన్ని కల్పిస్తే అతను వికలాంగుడిగా ఉన్నా సరే నువ్వు కోరుకున్నట్టుగానే నీ రాజ్యాన్ని ఎంతో బాగా పరిపాలిస్తాడు. ఒక పరాక్రమవంతుడిగా మారతాడు. నువ్వు చేసిన మంచి పనుల వల్ల మాత్రమే అతను కూడా ఏదో ఒక రోజు గొప్ప రాజు అవుతాడు. కానీ ఒకవేళ నువ్వు వికలాంగుడిగా పుట్టినందుకు నీ కొడుకుని ఎప్పుడూ నిందిస్తూ ఉంటే అతను చెడ్డ కర్మలు చేయాలనే ఆలోచిస్తాడు. తలరాత ఒక చక్రం లాంటిది. నువ్వు ఎలాంటి కర్మలు చేస్తావో అనే దానిపైనే అది ఆధారపడి ఉంటుంది. నీ తలరాతని మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. మంచి పనులు చేస్తూ దేవుడి భక్తిలో లీనమైపోతే ఒక మనిషి యొక్క తలరాత మారిపోతుంది అని శివుడు రత్నధర్కి చెప్పాడు. శివుడు చెప్పిన మాటలు రత్నధర్కి చాలా బాగా అర్థమయ్యాయి. అందుకనే అతను తన కొడుకులో ఆత్మవిశ్వాసాన్ని పెంచి పరాక్రమ విద్యలను నేర్పించాడు. జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొంటూ ఏ విధంగా జీవించాలో అతను తన కొడుకుకి వివరించాడు. వికలాంగుడిగా పుట్టినా సరే రత్నధర్ కొడుకు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా శస్త్రవిద్యలని పూర్తిగా నేర్చుకుని ఒక వీరుడిగా మారాడు. శత్రువులు కూడా అతనికి ఎదురు నిలవాలంటే ఎంతగానో భయపడేవారు. అతను రాజ్యాన్ని ఎంత బాగా పరిపాలిస్తున్నాడు అంటే ప్రజలు అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడేవారు. వికలాంగుడిగా పుట్టినప్పటికీ అతను ఒక గొప్ప పరాక్రమవంతుడిగా మారడంతో ప్రతి ఒక్కరూ అతన్ని ఎంతగానో గౌరవించేవారు. ఈ విధంగా వికలాంగుడిగా పుట్టిన రత్నధర్ కొడుకు మంచి కర్మల ద్వారా తన తలరాతని మార్చుకున్నాడు. నిజానికి తలరాత నిరంతరం మారుతూ ఉండే ఒక ప్రతిక్రియ. కర్మల ఆధారంగానే అది మారిపోతూ ఉంటుంది. ఎవరైతే తమ జీవితంలో చేసిన తప్పులను దిద్దుకుని మంచి పనులు చేయడం ప్రారంభిస్తారో వాళ్లే తమ తలరాతని మార్చుకుంటారు. సత్యమార్గంలో నడుస్తూ భగవంతుడిని పూజించడం వల్ల పుణ్యం లభిస్తుంది. దానివల్ల మన తలరాత మారిపోతుంది. ఈ విషయాలన్నీ గరుడ పురాణంలో విస్తారంగా చెప్పబడ్డాయి. ఇతరులకు సాయం చేయడం, తల్లిదండ్రులను గౌరవించడం ఇలాంటి మంచి కర్మలు తలరాతపైన ప్రభావం చూపుతాయి. ఒకవేళ ఎవరైనా తమ పూర్వజన్మలో ఎవరినైనా ఎక్కువగా ఇబ్బంది పెడితే వాళ్ళు చనిపోయిన తర్వాత నరకంలో ఎన్నో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. వాళ్ళు పునర్జన్మలో కూడా దాని ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. కేవలం మంచి పనుల ద్వారా మాత్రమే వాళ్ళు జనన మరణాల చక్రాల నుంచి విముక్తి పొందవచ్చు. మనం చనిపోయిన తర్వాత మనతో పాటు కేవలం మనం చేసిన మంచి పనులు ఇంకా చెడ్డ పనుల ఫలితాలు మాత్రమే ఉంటాయి. అవే మన తలరాతని నిర్ణయిస్తాయి. ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలను నారదుడికి వివరించాడు. నిజానికి మన హిందూ పురాణాల్లో ముఖ్యమైన వాటిలో గరుడ పురాణం కూడా ఒకటి. అందులో మనుషుల జీవితంలో జరిగే విషయాల గురించి, పుట్టుకకి మరణానికి సంబంధించిన విషయాల గురించి, పునర్జన్మకు సంబంధించిన విషయాల గురించి, చనిపోయిన తర్వాత ఆత్మ పడే కష్టాల గురించి ఎంతో విస్తారంగా చెప్పబడింది. వీటన్నిటితో పాటు గరుడ పురాణంలో మన మనుషులు సరైన మార్గంలో ఏ విధంగా నడవాలనే సమాచారం కూడా మనకు దొరుకుతుంది. మన మనుషులు తలరాతను మార్చుకోవడానికి చేయాల్సిన పనులు ఏంటి? మనుషులంతా గత జన్మలో చేసిన పాపాలకి ఈ జన్మలో శిక్ష అనుభవిస్తూ ఉంటారు. అందుకనే మనం ఎప్పుడు కూడా సత్యాన్ని వీడకూడదు. అలానే ఎప్పుడూ ధర్మాన్ని పాటిస్తూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల మనం గత జన్మలో చేసిన పాపాల నుంచి విముక్తి పొందుతాం. తల్లిదండ్రులను గౌరవించడం, వాళ్ళని బాగా చూసుకోవడం. మన మనుషులు ఎప్పుడూ తమ తల్లిదండ్రులను గౌరవించాలి. మనం మన తల్లిదండ్రులకు సేవ చేయడం వల్లే మనకి స్వర్గం లభిస్తుంది. తల్లిదండ్రులు చెప్పిన మాటని వినని వారు, వాళ్ళని ఎప్పుడూ అవమానించేవారు, అలానే వాళ్ళని విడిచిపెట్టేవారు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు. అలానే వాళ్ళు పునర్జన్మ ఎత్తిన తర్వాత కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. అందుకనే ఎల్లప్పుడూ తల్లిదండ్రులను గౌరవించాలి. కోపాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టడం.
కోపం ఒక మనిషిని మృగంగా మార్చేస్తుంది. కోపంలో మనం ఏం చేస్తున్నామనేది కూడా మనకి అస్సలు తెలియదు. చాలామంది మనుషులు కోపంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్లే ఎన్నో సమస్యలు రేకెత్తుతాయి. అందుకనే వీలైనంత వరకు కోపాన్ని విడిచిపెట్టాలి. ఇలా చేస్తే మన తలరాత మారిపోతుంది. అలానే అహంకారం ఒక మనిషిని పూర్తిగా మార్చేస్తుంది. ప్రతి ఒక్కరిని అవమానించే విధంగా ప్రేరేపిస్తుంది. అందుకనే మనసులో అహంకారాన్ని విడిచిపెట్టాలి. సత్యాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతూ మనుషులు తమ తలరాతని మార్చుకోవచ్చు. అలానే మనుషులు ఎల్లప్పుడూ మంచి పనులు చేస్తూ దేవుడిని పూజిస్తూ కూడా తలరాతని మార్చుకోవచ్చు. ఫ్రెండ్స్, అందుకే వీలైనంత వరకు మీరందరూ కూడా ధర్మాన్ని అనుసరిస్తూ మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. లేదంటే మరుసటి జన్మలో కూడా దాని ఫలితాలు అనుభవించాల్సి ఉంటుంది.